రాజన్న సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల నియోజకవర్గ Congress party incharge KK Mahender Reddy పద్మశాలీలను గూర్చి మాట్లాడుతూ అసభ్య పదజాలాన్ని వాడడాన్ని అతను వెంటనే బహిరంగ క్షమాపణ తెలపాలని సిరిసిల్ల పద్మశాలీలు డిమాండ్ చేశారు. సిరిసిల్ల పట్టణానికి చెందిన ఓ ఆసామి ప్రభుత్వ ఆర్డర్ లేకపోవడంతో తాను అప్పడాలు అమ్ముకుంటున్నానని సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టాడు. ఈ విషయమై స్థానిక కాంగ్రెస్ నేత కేకే మహేందర్ రెడ్డి ఎందరు అప్పడాలు అమ్ముకుంటున్నారు, మరెందరూ నిరోధ ప్యాకెట్లు అమ్ముకుంటున్నారంటూ ఓ వ్యక్తితో మాట్లాడిన ఆడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. దీంతో ఆగ్రహించిన స్థానిక పద్మశాలీలు కేకే మహేందర్ రెడ్డి బహిరంగ క్షమాపణ చెప్పాలని మీడియా సమావేశంలో డిమాండ్ చేశారు. లేని ఎడల 7వ తేదీన సిరిసిల్ల పర్యటనకు రానున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని అడ్డుకుని తీరుతామని హెచ్చరించారు. అన్ని రాజకీయ పార్టీలలో ఉన్న పద్మశాలీలు ఏకమై జేఏసీగా ఏర్పడి పోరాడతామని, ఎన్ని కేసులు పెట్టినా భయపడేది లేదని తేల్చి చెప్పారు.
రెండు ప్రధాన వృత్తులలో మొదటి వ్యవసాయ రంగం అయితే రెండవది వస్త్ర పరిశ్రమకు చెందినటువంటి రంగం. ఈ వస్త్ర పరిశ్రమకు సంబంధించింది సిరిసిల్లాలో దాదాపు 80% అదే వృత్తిపైన ఆధారపడి ఉన్నటువంటి పరిస్థితులు మనందరికీ తెలుసు. గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు, అది కాంగ్రెస్ ప్రభుత్వమైనా, అప్పట్లో ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమైనా, తర్వాత వచ్చినటువంటి తెలంగాణ ఏర్పడ్డ తర్వాత వచ్చినటువంటి బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వమైనా, నేత కార్మికులను ఏ విధంగా ఆదుకోవాలి, నేత కార్మికులకు ఏ విధంగా చేయూతనివ్వాలి, వారి స్థితిగతులను ఏ విధంగా మార్చాలి అన్నటువంటి ఆలోచనతో వారు వారు వారి కార్యాచరణ చేపట్టడం జరిగింది. గతంలో కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా సిరిసిల్లాకు వచ్చేసి ఇక్కడ నేత కార్మికుల దుస్థితులను చూసి ఇక్కడ వీరికి అందుబాటులో మనం ప్రభుత్వాలు ఆదుకోవాలని చెప్పి వారికి చేతనటువంటి సాయాన్ని వారు ఆనాడు అందించడం జరిగింది.
sircilla పద్మశాలీల గురించి అనుచిత వ్యాఖ్యలు మాట్లాడడము సమంజసం కాదు. ఒక ఆసామి బతుకమ్మ చీరలు ఇవ్వని చెప్పి బతుకమ్మ చీరలు ఆర్డర్ లేక ఉపాధి కోల్పోయి ఆయన ఏదో పాపుడాలు, బొమ్మలు, ఇంకా ఇతర వస్తువులు అమ్ముకుంటే అతనేదో సొంతంగా సెల్ఫీ వీడియో తీసుకొని సోషల్ మీడియాలో పెడితే, దాన్ని ఒక విలేకరి తీసుకొని తన ఫేస్బుక్లో పెడితే ఆ వీడియోను చూసి ఈ పెద్ద మనిషి ఎంతమంది పాపడాలు అమ్ముకుంటుర్రు, ఎంతమంది నిరోధ ప్యాకెట్లు అమ్ముకుంటుర్రు, ఇదేనా మీ సంస్కారం? గిదేనా అంటే ఎప్పుడు ఇంకా నిరోధ ప్యాకెట్ల ముచ్చట ఏమొస్తుంది?
హైకోర్టు అడ్వకేట్ అని మాట మాట్లాడుతూ ఉంటారు, తెలంగాణ ఉద్యమకారుని మాట మాట్లాడుతుంటారు. నీ ఏజ్ ఏంది? గిసొంటి పదాల నిరోధులు ఎంతమంది పద్మశాలీలు నిరోధులు అమ్ముకోగా చూసిరు మీరు? ఎంతమంది పద్మశాలీల దగ్గర నిరోధులు మీరు కొనుక్కున్నారు? సరేనండి మహేందర్ రెడ్డి గారు, మీరు నిరోధులు వాడుతుంటే మీరు వాడుకోండి, అది మీ వ్యక్తిగతం, మేము కాదని అంటలేం మేము. కానీ పద్మశాలి సమాజానికి ఎందుకు ఆపాదిస్తున్నారు మీరు? దీని మీద మీరు ఖచ్చితంగా సమాధానం చెప్పాలి.